వర్ని ప్రాపర్లో భీమాశంకర్ అనే సీనియర్ కార్యకర్త నాయకుడు వాళ్ళ ఇంట్లోకి వచ్చి దౌర్జన్యంగా వారిని చంపే ప్రయత్నం చేసే సందర్భంలో ఆ బస్తీలో ఉన్న పక్కింటి వాళ్ళు వారిని కాపాడి వాళ్ళ ఇంట్లో పెట్టిన సందర్భం. అయినా కానీ వినకుండా ఆ ఇంట్లో ఉన్న డోర్లు, బెడ్రూమ్లో దాగుంటే బెడ్రూమ్ డోరు, మెయిన్ డోరు, మరి మంచాలు కూడా ఇరగొట్టి మళ్ళా గుంజుకొచ్చి కొట్టిన సందర్భం చూస్తే నిజంగా ఇది చాలా దారుణం. మరి దీనికి బీఆర్ఎస్ వచ్చిన నాయకులు ఇక మా రాజ్యం మాదే ఉంటుందనే లెవెల్లో కాంగ్రెస్ నాయకుల మీద దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు. ఓ సర్పంచ్గా పనిచేసి, ఒక మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా పనిచేసి, హోదాలో పనిచేసి ఈ రకంగా దుర్మార్గంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను చంపుదామనే రీతిలో ప్రయత్నం చేయడం అంటే నిజంగా చాలా బాధాకరం. ఈ బస్తీ వాళ్ళు లేకుంటే ఖచ్చితంగా చంపేసేవాళ్ళు. ఆయన గుంజుకుపోయిన విధానం కానీ, ఆయన కొట్టే విధానం కానీ అన్నీ చూస్తే ఈపు మొత్తం అయిపోయింది, చేతి ఫ్రాక్చర్ అయింది. ఇవన్నీ కార్యక్రమాలు చేసిన దుర్మార్గులు వదిలే ప్రసక్తి లేదు. దేనికైనా సరే అవసరమైతే ముఖ్యమంత్రి దగ్గర తీసుకుపోయి చూపిస్తాం ఈ దుర్మార్గం ఎన్ని రోజులు నడుస్తుంది, దాని వెనుక ఎవరున్నారు, పోలీసు వాళ్ళకి ఏం చెప్తున్నారు, కేసు చేయొద్దని చెప్తారు. చంపుదామని ప్రయత్నం జరుగుతూ ఉంటే వాళ్ళ మీద కేసు చేయొద్దని చెప్తారు. కొందరు లీడర్లు ఫోన్ చేసి, వాళ్ళ పేర్లు వద్దు, ఇక మీకు తెలుసు, పబ్లిక్ తెలుసు అంతా, ఎవరు ఫోన్ చేస్తారు, ఎవరు ఏం చెప్తారు అనేది నోటెడ్ పబ్లిక్. కానీ గతంలో బీఆర్ఎస్ పరిపాలన ఉన్నప్పుడు నడిచింది, కానీ ఈ కాంగ్రెస్ పరిపాలన జరగదు. ఎందుకంటే ఏకఛత్రాధిపత్యము అది ఒక ప్రాంతీయ పార్టీ నడిచింది, ఇది జాతీయ పార్టీ. ఇలా చాలా ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటుంది, అట్లా ఏముండదు. బాజాబ్తా ఎక్కడో పీసీసీ ప్రెసిడెంట్ కానీ ముఖ్యమంత్రి కానీ మన ఇన్ఛార్జి మంత్రికి కానీ, స్థానికంగా ఉన్న నిజామాబాద్ జిల్లా ఉమ్మడి జిల్లాలోని సీనియర్ నాయకులు కానీ అందరికీ ఈ విషయాన్ని తెలియజెప్తాం. ఎవరైతే బాధ్యులు ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకునేటట్టు ప్రయత్నం చేస్తాం. ఏ కార్యకర్తను కానీ కాంగ్రెస్ కార్యకర్తను గత ముప్పై సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ టీడీపీకి ఎదురుగా ఎదురెడ్డి పోరాటం చేసిన నాయకుల మీద ఒకరి మీద దెబ్బ పడ్డా ఊరుకునే ప్రసక్తి లేదు. వాళ్ళు ఖచ్చితంగా కటకటాలకు పోవాల్సిందే. ఇలా సోషల్ మీడియా గురించి మాట్లాడుతూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఇదే నాని బాబా, ఆయన పేరు ఏం పేరు, సర్పంచ్, నా మీద ఏమంటాడు కాలకేయ పెట్టిండు, కాలకేయ ఇట్లా పెట్టి బొమ్మ పెట్టి సోషల్ మీడియా పెద్ద స్టోరీ రాసి, మళ్ళా మొన్న వారం రోజుల కింద సీనన్న గురించి కూడా నా గురించి కూడా మళ్ళీ అందులో పెద్ద స్టోరీ రాసి కమిషన్ తీసుకున్నాడు. మా వాళ్ళు కొంతమంది నాయకులు పోయి కొడతాం పెడతాం అన్నారు. నేను ఆ తప్పు చేయొద్దని చెప్పి, మనం ఆ దుర్గానం చేయొద్దు, వాళ్ళ పాపాలు వండుతాయి, పాపాలు వండినట్టు ప్రాయశ్చిత్తం అవుతుంది, మనం ఆ తప్పు చేసే ప్రసక్తి లేదని చెప్పి మన నాయకులు కూడా కొంతమంది యువకులు ఉంటారు కదా, కొడతామా ఇంటికి పోతామా సంగతి చూస్తామా అని అమ్మ ఏం అడ్డముంతో మాట్లాడుతున్నాడు నానిగాడు సర్పంచ్ గాడు అని చెప్పి నాకు ఫోన్ చేశారు. నేను అరిగి వద్దని చెప్పిన, ఎట్టి పరిస్థితి మీరు ఆ పని చేయొద్దు, మనకు చట్టం ఉంది, చట్టం ప్రకారమే పని చేద్దాం, చట్టం పరంగా శిక్ష చేద్దామని చెప్పి చెప్పిన. కానీ నిన్న జరిగిన సంఘటన చూసిన తర్వాత ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఎంత బాధపడుతున్నారంటే ఇదేం దుర్మార్గము, మరి ముప్పై సంవత్సరాల నుంచి మేము పార్టీని కాపాడుకుంటూ వస్తే మా పార్టీలకు వచ్చి మమ్మల్నే కొట్టుడంటే ఇది చాలా ఘోరమైన విషయం. కాబట్టి దీన్ని ఉపేక్షించలేదు. ఖచ్చితంగా ఇది ముఖ్యమంత్రి దృష్టికి, తర్వాత పిసిసి ప్రెసిడెంట్ దృష్టికి, జిల్లా మంత్రి దృష్టికి, మా ఎంపీ గారి దృష్టికి, అందరి దృష్టికి తీసుకుపోతాం. దీన్ని ఖచ్చితంగా దీని వెనుక ఉండి ఎవరు దీన్ని ప్రేరేపిస్తున్నారు, ఎవరు ప్రోత్సహిస్తున్నారు, బాన్సువాడ ప్రజలకు అందరికి తెలుసు. దీని వెనుక ఉండి ఎవరు డ్రామాలు చేస్తారు, ఎవరు ఏం చేస్తారని తెలుసు. అంటే ఇంత పెద్ద సంఘటన జరిగితే పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తున్నట ఏం కేసు చేయొద్దని. అసలు ఇదేం కథ, ఇదేం రాజ్యం నడుస్తుంది ఇక్కడ? గతంలో నడిచిన నడుస్తుందా? ఊకుంటామా? ఊకుండే ప్రసక్తి లేదు. ఏ కార్యకర్తకు ఎక్కడ దెబ్బతైనా ఖచ్చితంగా నేను ఉంటా, ఇక్కడ వెన్నంటి ఉంటా, వాళ్ళకి కాపాడే బాధ్యత నాది అని చెప్పి మనం చేస్తాము. వాళ్ళకు డెఫినెట్గా పనిష్మెంట్ అవుతుంది. ఆ పనిష్మెంట్ అయినా ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు, వాళ్ళను వదిలే ప్రసక్తి లేదు. అసలు ఆ సంఘటన చూసి ఆ కిటికీ డోర్లు తీసుకొచ్చి మళ్ళీ కొత్త డోర్లు పెట్టారు వాళ్ళ ఇంటికాడ. అది ఇంకోటి పెద్ద కథ. వాళ్ళు మా ఇల్లంతా ధ్వంసం చేసిరని చెప్పి ఆ డోర్లు మా మంచాలు అన్నీ తుక్కు తుక్కు చేసిరని చెప్పి కంప్లైంట్ ఇస్తే వాళ్ళని బెదిరించి మీకు కూడా ఇట్లా అవుతుందని చెప్పి బెదిరించి వాళ్ళ కేసు డ్రా చేపిస్తారు. అంటే ఎట్లా నడుస్తుంది ఈ దౌర్జన్యం, ఎక్కడ నడుస్తుంది? మీరు ఎక్కడున్నారు? మీరు ఏం రాయలసీమలో ఉన్నారు అనుకుంటారా మీరు? ఇంక ఇక్కడ ఏం ఆశించి చేస్తున్నారు అంటే ఏమనుకుంటారు మీరు? అంటే మా పెద్ద మా వెనుక పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి, మేము ఏం చేసినా నడుస్తాం అనుకుంటారా? మీ వెనుక పెద్ద పెద్ద తలకాయలు ఉండొచ్చు, మా వెనుక కార్యకర్తల ప్రజల బలం ఉంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎక్కడ చెక్కు చెదరలేదు. ఇక్కడ కార్యకర్తలు అంటే వాళ్ళు బాజాప్తా ఎదురుడ్డి పోరాటం చేస్తూ ఉన్నారు, కొట్లాడుతూ ఉన్నారు. డెఫినెట్గా రేపు రాబో రోజుల్లో కార్యకర్తలు అనుకున్నదే జరుగుతుంది, ఇక్కడ అనుకున్న ప్రజలే జరుగుతుంది. ప్రజలు కూడా నిర్ణయించుకున్నారు ఏం చేయాలని. వెయిట్ చేస్తున్నారు, సమయం కోసం వెయిట్ చేస్తున్నారు ప్రజలు. బాన్సువాడ ప్రజలు సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. అది సమయం వచ్చినప్పుడు వాళ్ళ విజ్ఞత ప్రదర్శిస్తారు, అది అప్పుడు తెలుస్తుంది. కానీ ఈ రకంగా చేస్తూ మాత్రం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. డెఫినెట్గా దీన్ని కమిషనర్ పోలీస్ నిజామాబాద్ దృష్టికి ఆల్రెడీ పాపం రాత్రి ఏసీపీ గారు, సిఐ గారు, ఎస్ఐ గారు వాళ్ళందరూ గట్టిగానే వచ్చి చూసినట్టున్నారు. ఎంత చూసినాక వాళ్ళకు కూడా చేయక తప్పదు ఇక. వాళ్ళకు ఎంత ప్రెజర్ వచ్చినా కానీ అక్కడ కనబడుతుంది, క్లియర్గా కనబడుతూనే ఉంది. కాబట్టి డెఫినెట్గా దాన్ని ఏమి ఎస్కేప్ చేయడానికి లేకుండా అయిపోయింది. కాబట్టి ఏదేమైనప్పటికీ ఇలాంటి చర్యలు మనము ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా అధిష్టానం దృష్టికి తీసుకుపోతాం. దీన్ని ఎక్కడి వరకు అయినా సరే తీసుకుపోయి ఖచ్చితంగా భీమాశంకర్ గారు న్యాయమయ్యేటట్టు, మళ్ళీ ఏ కార్యకర్త మీద కూడా ఈ రకంగా రాకుండా చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కార్యకర్తలు అధైర్యపడొద్దు, మీ వెన్నంటి నేను ఉంటా, మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి. కానీ మనము మనిచ్చ మనం పోయి మనం కొట్లాడలు చేసే పరిస్థితి లేదు, మనం పోవద్దు. వాళ్ళు తప్పు చేయని, ఇప్పుడు వంద తప్పులు చేసే శిశుపాలనకి ఎట్లా పనిష్మెంట్ అయితే చూసాం కదా. కాబట్టి తప్పులు జరుగుతున్నాయి, ఒకటి రెండు మూడు జరుగుతూ ఉన్నాయి. జరగని జరిగినాక అధిష్టానం కూడా ఆలోచిస్తుంది, ఈ ఏ రకంగా చేస్తున్నారు వీళ్ళు, ఎట్లా చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు ఎట్లా హరాస్మెంట్ చేస్తున్నారు అనేది తెలుస్తుంది. కాబట్టి దాన్ని బట్టి మనము వీళ్ళను వాళ్ళకి ఏం పనిష్మెంట్ జరగాలి, ఎక్కడ న్యాయంగా న్యాయస్థానాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు, డిపార్ట్మెంట్ ఉన్నది, కోర్టులు ఉన్నాయి, అన్ని విధాలా మనకు ధర్మం న్యాయం జరుగుతుంది. కాకపోతే నేను ధైర్యంగా ఉండమని భీమశంకర్ గారు కానీ మన కార్యకర్తలు కానీ కోరుతా ఉన్నాను. ఏమి కాదు, జరిగింది జరిగింది, మళ్ళోపరి జరగకుండా ఖచ్చితంగా దీన్ని పనిష్మెంట్ చేద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.